Hi friends, welcome back to padala podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం 73వ భాగం. కావ్య ఒక పక్క తింటూనే విక్రమ్ని గమనిస్తూ అది వేసుకో బావా, ఇది పెట్టుకో బావా అంటూ హొయలపోతుంది విక్రమ్ ముందు. కావ్య చేష్టలకి మాటలకి ఒళ్ళు మండుతున్న విక్రమ్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ కళ్ళని గట్టిగా మూసుకొని తినడం ఆపేస్తాడు. విక్రమ్ అలా తినడం ఆపడంతో ఏమైంది బావా, తినడం ఆపేశావు అని అమాయకంగా మొహం పెట్టి అడుగుతుంది కావ్య. కావ్య అలా అడగడంతో కళ్ళు తెరిచిన విక్రమ్ సూటిగా కావ్యనే చూస్తూ, చూడు కావ్య, నువ్వు చేస్తున్నదేంటో నీకు అర్థమవుతుందా? దేనికైనా కొన్ని లిమిట్స్ ఉంటాయి. అవి దాటితే అందుకు తగ్గ పనిష్మెంట్ అనుభవించవలసి వస్తుంది. అది ఎవరైనా సరే. నువ్వు నీ లిమిట్స్ క్రాస్ చేయవనే అనుకున్నాను, కానీ ఇలా అని చెప్పడం ఆపేస్తాడు. ఇక అంతకన్నా శాంతంగా చెప్పడం తన వల్ల కాక కోపంలో కావ్యని ఏదైనా అంటే తర్వాత సిచ్యువేషన్స్ మారిపోతాయని, ముఖ్యంగా వాళ్ళ అత్త విమల గారిని దృష్టిలో పెట్టుకుని ఆగిపోతాడు విక్రమ్. కావ్యకి ఏమీ అర్థం కాదు విక్రమ్ దేని గురించి చెప్తున్నాడో. అప్పటి వరకు నవ్వుతున్నది కాస్త మొహం ముడిచేసుకుంటుంది. ఏమైంది బావా, నేనేం చేశాను? అత్త క్యారేజ్ డ్రైవర్కి ఇస్తుంటే చూశాను. నేను ఎలాగూ ఖాళీనే కదా, పైగా డ్రైవర్ చేత ఎందుకులే అని పనిలో పనిగా నేను చూసినట్టు ఉంటుందిగా అనుకుని నేను తీసుకొచ్చాను. ఇందులో తప్పేముంది బావా అని రాగం తీస్తుంది కావ్య. ఆ చివరన బావా అన్న పిలుపుకి విక్రమ్ దవడ కండరాలు బిగుసుకుంటాయి. చూడు కావ్య, మాటకు ముందు ఒకసారి, మాట వెనుక ఒకసారి బావా బావా అనకు. చాలా ఇరిటేటింగ్గా ఉంది నాకు, అర్థమైందా? ఇంకోసారి రిపీట్ అయితే సిచ్యువేషన్ సీరియస్గా మారిపోతుంది, జాగ్రత్త అని తినడం కంటిన్యూ చేస్తాడు విక్రమ్. విక్రమ్లో కోపాన్ని చూస్తున్న కావ్యకి చెమటలు పట్టేస్తున్నాయి లోపల. అయినా బయటకి ధీమాగా కూర్చుని ఉంది. విక్రమ్ తినడం స్టార్ట్ చేయడంతో ఊపిరి పీల్చుకొని, thank God, బావ ఎక్కడ నేను అటెండర్తో మాట్లాడేది తెలిసిందో అని తెగ కంగారు పడిపోయాను అనవసరంగా అని మనసులోనే అనుకుంటూ విక్రమ్ని ఒకసారి చూసి తను కూడా తినడం కంటిన్యూ చేస్తుంది. విక్రమ్ ఓ కంట కావ్యని గమనిస్తూనే ఉన్నాడు. కావ్య తడబాటుకి అతని పెదాలపై ఒక శాడిస్టిక్ నవ్వు అలా వచ్చి ఇలా మాయమవుతుంది. కానివ్వు కానివ్వు, నువ్వు ప్రణయ జోలికి రానంత వరకే, తన వైపు నీ చూపు మళ్ళిందా నాలోని మరో యాంగిల్ని చూస్తావు అని మనసులో అనుకుంటూ తినడం పూర్తి చేస్తాడు విక్రమ్. కావ్య కూడా తినేసి అవన్నీ ప్యాక్ చేసేస్తుంది సైలెంట్గా. ఇదంతా క్లియర్ చేసేసి విక్రమ్ని చూస్తూ అడగాలా వద్దా, అడిగితే ఏమంటాడో అనుకుంటూ అలా అని ఊరకనే ఉండలేక విక్రమ్ని మార్చి మార్చి చూస్తుంది. కావ్య చూపులు విక్రమ్కి తెలుస్తున్నా ఏమాత్రం పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటున్నాడు. ఈవినింగ్కి వర్క్ పెండింగ్ లేకుండా చూసుకోవాలనేదే విక్రమ్ ఆలోచన. చూద్దాం ఎంతసేపు అలా చూస్తుందో అనుకుంటూ ఒకసారి కావ్యని చూసి తన పని చేసుకుంటున్నాడు. కావ్య ఇక అడగలేక ఉసూరుమంటూ క్యారేజ్ తీసుకొని క్యాబిన్ నుండి బయటకు వెళ్తూ డోర్ దగ్గర ఆగి వెనక్కి తిరిగి నిలబడుతుంది. వెళుతూ ఆగిన కావ్యని చూడలేదు విక్రమ్. ఇక అలా కాదు అనుకుని విక్రమ్ని పిలుస్తుంది కావ్య. బావా అంటూ కావ్య పలుపుకి తలెత్తి ఒక కన్ను రైజ్ చేసి చూస్తాడు విక్రమ్. అది ఏమీ లేదు, ఇవాళ అయినా ఈవినింగ్ ఇంటికి వస్తావా అని కొంచెం భయపడుతూనే అడుగుతుంది కావ్య. విక్రమ్ చూపులలో తేడా తెలియడంతో నేను అడగట్లేదు, అత్త అడగమంది నిన్ను, అందుకే అడిగాను అని తలని దించేస్తుంది కావ్య. విక్రమ్ గట్టిగా ఊపిరి పీల్చుకుని ఇవాళ కూడా రావడం కుదరదని చెప్పు అమ్మకి, నా ఫ్రెండ్ ఇంటికి వచ్చే వరకు అంతే అనేసి ఇంకో మాటకి తావు లేకుండా వర్క్ చేసుకుంటున్నాడు. కావ్య కాళ్ళు ఈడ్చుకుంటూ క్యాబిన్ నుండి బయటపడుతుంది. అప్పుడే అక్కడికి లంచ్ తిని వస్తున్న అటెండర్ ఎదురవుతాడు కావ్యకి. కావ్య అతన్ని కింద నుంచి పైకి చూసి ఒకలా నవ్వుతుంది. ఆ నవ్వు ఎలా ఉందంటే, ఆఫ్టర్ ఒక అటెండర్వి నాకే లెక్చర్ ఇస్తావా అన్నట్టుంది. కావాలని అతని ముందు ఆగి, ఎలా ఉంది మీ ఆవిడకి? నేను ఇచ్చిన డబ్బుతో మీ ఆవిడకి హాస్పిటల్ ఫీజు కట్టుంటావు కదా? అంతేలే, కట్టక ఏం చేస్తావు, అరకొర జీతం, పూట గడవడే కష్టమైన జీవితం అని ఎగతాళిగా మాట్లాడి నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పాపం ఆ అటెండర్ ఇందులో తన తప్పు ఉండడంతో ఇక ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోతాడు. ఇదంతా సీసీ ఫుటేజ్లో చూస్తున్నాడు విక్రమ్. కావ్య అన్న మాటలకి ఆమె నవ్వుకి విక్రమ్ పిడికిలి బిగుసుకుంది. కానీ తను ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడితే కావ్య విషయం విక్రమ్కి తెలిసినట్టు కావ్యకి తెలిసిపోతుందని ఆగిపోయాడు. విక్రమ్ దగ్గర భయం అటెండర్ దగ్గర మాయమయ్యి గర్వపు నవ్వు పెదాలపై చోటు చేసుకునేసరికి అదే ధ్యాసలో ఇంటికి చేరే పనిలో పడింది కావ్య. అలా కాసేపటికి ఇంటికి వెళ్ళిన కావ్యకి హాల్లోనే కనిపిస్తారు శ్యామల గారు. కావ్యకి ఎదురు వచ్చి, విక్రమ్ తిన్నాడా కావ్య అని ఆతృతగా అడుగుతారావిడ. హా అత్త, దగ్గరుండి మరీ వడ్డించి తినే వరకు వదలలేదు బావని నేను, ఏమనుకుంటున్నావు కావ్య కావ్య అంటే అంటూ లేని కాళ్ళని ఎగరేస్తుంది బిల్డప్గా. పాపం అక్కడ జరిగింది తలుచుకుంటూనే. సరేలే, ఇప్పుడు నేనేమన్నాను నిన్ను, నువ్వు కూడా తినేసే వచ్చావుగా, వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకోపో అని కావ్య చేతిలోని క్యారెట్ బ్యాగ్ చేతికి తీసుకొని కిచెన్లోకి వెళ్ళిపోతారు ఆవిడ. కావ్య ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి కూలింగ్ వాటర్ తాగి బాటిల్ చేత పట్టుకుని రూమ్కి వెళ్ళి బెడ్ మీద వాలిపోయింది. ఆలోచిస్తుంది, ఎవరా ఫ్రెండు, బావకంత కావాల్సిన వాళ్ళు, అత్తకేమైనా తెలుసా అని అనుకోగానే నిటారుగా లేచి కూర్చుని కిందకి వస్తుంది కావ్య. కిచెన్లో ఉన్న వాళ్ళ అత్త దగ్గరికి వెళ్ళి అత్త అని పిలుస్తుంది. కావ్య వచ్చి నిలుచోవడం గమనించిన ఆవిడ వెనుతిరిగి చూసేసరికి అక్కడ కావ్య ఉండడంతో ఇప్పుడే కదే పైకి వెళ్ళావు, అప్పుడే కిందకొచ్చావేం, ఏమైనా కావాలా, ఇంకెక్కడికైనా వెళ్ళాలా అని అడుగుతారు తన పని తను చేసుకుంటూనే. అదేం లేదత్తా, చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి, అది కూడా బావకు సంబంధించినది అంటుంది కావ్య. విక్రమ్కి సంబంధించినదా, ఏంటది అని అడిగింది శ్యామల. అన్నట్టు నీకు చెప్పడం మర్చిపోయానత్తా అని కావ్య అనగానే, ఏంటి అది అని మళ్ళీ అడుగుతుంది శ్యామల. నేను వస్తూ వస్తూ బావని నువ్వు అడగమన్నావు అని ఇవాళైనా ఇంటికి వస్తావా బావా అని అడిగాను. అవునా, అలా ఎందుకు అడిగావే, అందులో నా పేరెందుకు చెప్పావు అని ఆశ్చర్యంగా అడుగుతుంది విక్రమ్ తల్లి శ్యామల. కుదిరితే తనే వస్తాడుగా కావ్య అని నెమ్మదిగా అంటారు. ఏంటత్తా వచ్చేది, 2-3 రోజుల నుండి చూస్తున్నా ఇంటికి రావడం లేదు అసలు బావా, అందుకే అడిగాను. సరే తల్లి, ఇంతకీ నా కొడుకేమన్నాడు అంటూ హ్యాండ్స్ పెట్టి తుడుచుకుంటూ ఇటు తిరుగుతాడు ఆవిడ. ఇవాళ కూడా రానని తన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళే వరకు అంతేనని చెప్పాడు అని మొహం పక్కకి తిప్పుకుంటుంది కావ్య. పోనీలేవే, ఫ్రెండ్కి బాలేదనేగా వెళ్ళాడు, వదిలేయని కిచెన్లో నుండి బయటికి నడుస్తారు ఆవిడ. ఆవిడ మాటలు రుచించని కావ్య, అదేంటత్తా అలా అంటావు, ఎంత ఫ్రెండ్ అయితే మాత్రం ఇలా రోజుల తరబడి ఇంటికి రాకుండా అక్కడే హాస్పిటల్లో పడి ఉండాలా ఏంటి? ఫ్రెండ్ కాబట్టి వెళ్ళామా చూసామా వచ్చామా అన్నట్టుండాలి. కావాలి అనుకుంటే కొంత డబ్బు ఇచ్చామా అంతేకాని వాళ్ళనే అంటిపెట్టుకుని ఉంటే ఎలా, నాకైతే నచ్చలేదు ఇలా అని ఖరాఖండిగా మొహం మీదే చెప్పేస్తుంది కావ్య. చూడు కావ్య, అతను విక్రమ్ ఫ్రెండ్, అతనితో ఉండడం ఉండకపోవడం అనేది విక్రమ్ ఇష్టం, మధ్యలో మనమెవ్వరం వద్దు అని చెప్పడానికి. నాతో అంటే అన్నావు కానీ విక్రమ్ ముందు పొరపాటును కూడా అనకు, విక్రమ్ కోపానికి తట్టుకోలేవు, అర్థమవుతుందా నేను ఏం చెప్తున్నాను? కావ్యకి శ్యామల గారి మాటలు పుండు మీద కారం చల్లినట్టు అనిపిస్తున్నాయి. శ్యామల గారికి 4 మాటలు చెప్పి విక్రమ్ని ఇంటికి వచ్చేలా చేయాలి అనుకుంది. కానీ ఇక్కడ కథ అడ్డ తిరగడంతో మొదటికే మోసం వచ్చేలా ఉంది అనుకుంటూ, అది కాదత్తా నేను చెప్పేది విను అన్న కావ్యని ఇంకేం మాట్లాడుకున్నట్టు అరచేతులు చూపిస్తారు ఆవిడ. ఇక కుక్కిన పేనలా సైలెంట్ అయ్యి, ఇంతకీ ఆ ఫ్రెండ్ ఎవరత్తా, ఆడా మగ అని బుగ్గన వేలు పెట్టుకుని పైకి చూస్తుంది కావ్య కావాలనే. ఏమో కావ్య, నాకు తెలియదు, ఎవరైతే ఏటే ఫ్రెండ్షిప్లో ఆడమగ తేడాలు చూడకూడదు, నువ్వు చిన్నపిల్లవై నీకు ఇంకా తెలిసినట్టు లేదు అని కావ్య చెంపనిమిరి ఆమె రూమ్లోకి వెళ్ళిపోతారు ఆవిడ. కావ్యకి ఏమాత్రం నచ్చలేదు వాళ్ళ అత్త మాటలు, అందుకే తన ఉక్రోషాన్ని వెళ్ళగక్కుతుంది. ఏమోలే అత్త, ఈ కాలంలో ఎవరిని నమ్మేలా లేదు, డబ్బున్న వాడిని చూసి మాయ చేస్తున్నారు అమ్మాయిలు. ఇప్పుడు నీ కొడుకు కూడా ఇలాంటి మాయలాడికి పడిపోయి రేపు తనే మీ కోడలని ఇంటికి తీసుకొచ్చినా తీసుకొస్తాడు.
అప్పుడు ఎంత ఏడ్చినా ప్రయోజనం ఉండదు. అందుకే ముందుగా జాగ్రత్త పడాలి. అయినా నాకెందుకులే ఇవన్నీ, నేను చిన్నపిల్లనే కదా అని తన రూమ్కి వెళ్ళడానికి స్టెప్స్ ఎక్కుతుంది కావ్య. శ్యామల గారు తన రూమ్లోకి వెళుతూ కావ్య అన్న మాటలకి అక్కడే ఆగిపోతారు. వెనుతిరిగి చూసిన ఆమెకు స్టెప్స్ ఎక్కుతున్న కావ్య కనిపించగానే కావ్య అని పిలుస్తారు. కావ్య వెళుతున్నదల్లా ఆగి ఆమె వైపు చూస్తుంది ఏంటి అన్నట్టు. నువ్వన్నట్టు విక్రమ్ అలా ఎవరినైనా తీసుకొచ్చినా నాకేమీ అభ్యంతరం లేదు. నా కొడుకు ఏది చేసినా ఒకటికి 2 సార్లు కాదు 10 సార్లు ఆలోచించే చేస్తాడు. అలాంటిది ఒక అమ్మాయిని తీసుకొచ్చాడు అంటే ఆ అమ్మాయి ఎంత గుణవంతురాలో అర్థం చేసుకోవచ్చు అని లోపలికి వెళ్ళిపోతారు ఆవిడ. ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన padala podarillu ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరికొన్ని మలుపులతో సరికొత్త భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బుడ్డీస్.